ప్లాస్టిక్ సర్జరీ విభాగానికి సంబంధించి మన ప్రేక్షకులు అడిగిన మరొక ప్రశ్న, చేతి వేలు తెగిపోయినాయి అని చెప్పి రాశారండి. దానికి ఏమైనా ప్లాస్టిక్ సర్జరీ ట్రీట్మెంట్ ఉందా అని రాశారు. ఇప్పుడు నేను ఈ ప్రేక్షకుల్ని కోరుకున్నది ఏమంటే, ఈ పేషెంట్కి ఏ చేతి వేలు తెగిపోయినవి, ఏ వేలు తెగిపోయినవి, అది ఏ విధంగా యాక్సిడెంట్ ఏమన్నా అయిందా, లేకుంటే కరెంట్ షాక్ ఏమైనా తగిలిందా, లేదా ఇంకేమైనా వేరే కారణం వల్ల ఏదైనా మెషినరీ ఏమైనా ఆపరేట్ చేస్తుంది తెగిపోయిందా, అది ఎంతకాలం అయింది, ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వగలిగితే మేము ఇట్లా బెటర్గా మీకు సలహా చెప్పగలుగుతామండి. బట్ ఉన్నంతలో మేము మీకు చెప్పే సలహా ఏమంటే, చేతి వేళ్ళు తెగిపోయినప్పుడు ఆ సైజ్ కొంచెమన్నా ఉంటే కనుక కనీసము దాన్ని స్టంప్ అంటాం మనం. ఏ వేలు తెగిపోయిన తర్వాత కొంచెం స్టంప్ ఉన్నా కూడా ఆ స్టంప్ని పెద్దగా చేసే ప్రక్రియలు ప్లాస్టిక్ సర్జరీలో ఉన్నాయి. దీన్ని మనం ఏం చేస్తామంటే, ఫస్ట్ పేషెంట్కి తెగిపోయిన వేలు దగ్గర ఏ వేలు తెగిపోయినది, ఆ హ్యాండ్ ఫంక్షన్లో ఆ వేలు యొక్క ప్రాముఖ్యత ఎంత. సపోజ్ మనకు బొటన వేలు ఉన్నది, ఆ బొటన వేలులో కనీసం ఒక మూడు సెంటీమీటర్లు పొడుగున్న బొటన వేలు ఉంటే కూడా మనకు చాలా ఉపయోగపడే బొటన వేలు ఉంటుంది. అదే మనకి చిన్న వేలు ఉన్నది, సో చిటికిన వేలు ఉన్నది, ఆ చిటికిన వేలులో మనకి ఒక ఒక సెంటీమీటర్ సరిపోతుంది, దానిలో పెద్దగా ఫంక్షన్ ఉండదు. చేయి ఫంక్షన్ అంటే గ్రిప్, మనము పెద్ద పెద్ద వస్తువులు పట్టుకోవాలన్నా చిన్న చిన్న వస్తువులు పట్టుకోవాలన్నా మన రోజువారీ కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా మనకి బొటన వేలు అనేది చాలా ముఖ్యం. సో తెగిపోయిన వేళలో కనుక బొటన వేలు అని ఉన్నా అనేది కనుక ఉంటే ఆ బొటన వేలు రీకన్స్ట్రక్షన్ అనేది మనకు అతి ముఖ్యమైన భాగము. ఆ ఆపరేషన్ ఫస్ట్ చేస్తాం. మిగిలిన వేళ్లకు సంబంధించి ఎంతవరకు అవకాశం ఉన్నది అది చూసుకొని మనము ఆ మిగిలిన వేళ్లను కూడా కొంచెం పొడుగు పెంచే ప్రయత్నం చేయవచ్చు. దీనికి కొన్ని ఏమంటారంటే మనము బోన్ డిస్ట్రాక్షన్ అనే టెక్నిక్ ఒకటి ఉంటుంది. ఫస్ట్ మనము ఫ్లాప్ కవర్ ఇస్తాం. ఎక్కడైతే మనం ఏ వేలుకైతే మనము దాన్ని పొడుగు చేయాలనుకుంటున్నామో అక్కడ చర్మం నార్మల్గా ఉన్నదా లేదా, కింద తోలు కండ మాంసము అడిక్వేట్గా ఉన్నాయా లేవా, ఇవి రెండు చూసుకుని సపోజ్ చర్మము తోలు కండ మాంసం సరిగ్గా కనుక లేకపోతే వేరే దగ్గర నుంచి ఈ భాగాలను తీసుకొచ్చి ఇది ఫ్లాప్ కవర్ అనే ఆపరేషన్ ద్వారా దానికి ఫస్ట్ అమరుస్తాము. ఈ ఫ్లాప్ సరిగ్గా సెటిల్ అయిన తర్వాత అప్పుడు మనము మరొక ఆపరేషన్ చేసి లోపల బోన్ గ్రాఫ్ట్ అనే టెక్నిక్ ద్వారా లోపల బోన్ పెడతాము. ఇది ఎట్లా అంటే పేషెంట్ ఎటువంటి పని చేసుకోలేని కండిషన్ నుంచి వాళ్ళ బేసిక్ పనులన్నీ చేసుకునేదాకా మనము పేషెంట్కి సహాయం చేయగలుగుతాము. ఇది బోన్ డిస్ట్రాక్షన్ టెక్నిక్ కానీ, బోన్ గ్రాఫ్టింగ్ కానీ, ఈ ఫ్లాప్ కవర్ కానీ ఇలాంటి టెక్నిక్స్ ద్వారా చేయవచ్చు. ఇది కాకుండా కొంతమంది ఏమంటారంటే మాకు ఎటువంటి ఆపరేషన్స్ ఏమి అవసరం లేదండి, మాకు బొటన వేలు బాగానే ఉన్నది, ఆ రెండో వేలో చూపుడు వేలో లేకుంటే మధ్య వేలో తెగిపోయింది, దీనికి మీరు ఏమైనా చేయగలుగుతారా, ఆపరేషన్ లేకుండా ఏమైనా చేయగలుగుతారా అని అడుగుతారు. ఆపరేషన్ లేకుండా చేసే పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయండి. కొన్ని ఆర్టిఫిషియల్గా మనము ఏవైతే చేతులు కాలు ఎట్లా పెడుతున్నాం అట్లాగే ఆ శరీరం యొక్క రంగును బట్టి మనము ప్రాస్థెసిస్ అంటాము.
అంటే బయటి వాళ్ళకి ఎవరైనా చూస్తే కూడా దూరం నుంచి చూస్తే వాళ్ళు గుర్తుపట్టలేరు. అంతగా మనం ఆర్టిఫిషియల్గా ఆ పేషెంట్ మిగిలిన వేళ్ళ సైజుకి ప్రపోర్షనేట్గా ఉండేట్టు, ఆ రంగు సూట్ అయ్యేట్టు కూడాను ఈ ప్రాసెస్ అనేది మనం ఫిట్ చేసుకోవచ్చు. ఆపరేషన్ అంగీకారం ఉండి ఆపరేషన్ చేయించుకునే పేషెంట్స్కి ఒక రకమైన ఆపరేషన్స్ ద్వారా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. లేదు మాకు ఆపరేషన్ వద్దంటే నాకు ఓన్లీ ప్యూర్లీ కాస్మెటిక్గానే కావాలి మాకు అనుకున్న వాళ్ళకు కూడా చాలా ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది టెక్నికల్లీ కొంచెం డిమాండింగ్ ఆపరేషన్ కాబట్టి మనం ఇట్లా ఇంటర్వ్యూ రూపంలో కాకుండా మీరు కనుక మీ పేషెంట్ మీరు మీ వయసు అది మీరు రాయలేదు, మీరు మీరు అరౌండ్ థర్టీ ఇయర్స్ వయసు ఉంటే మీరే వచ్చి డిస్కస్ చేయొచ్చండి. లేదు మీరు around around between twenty and fifteen years వయసులో ఉంటే మాత్రం మీరు మీ పెద్దవాళ్ళతో కనుక వస్తే ఎటువంటి ఆప్షన్స్ మీకు అవైలబుల్ ఉన్నాయి, మీకు ఏ వేలు ప్రాబ్లం ఉన్నది, మేము ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో ఏ వేలు మీకు ఎంతవరకు లెంత్ చేయగలుగుతాము, ఏదైనా ఆపరేషన్ చేస్తే పేషెంట్కి ఉపయోగపడేది కొంత పర్సంటేజ్ ఉంటుంది, కొంచెం రిస్క్ అనేది ఉంటుంది. మీ కండిషన్ థరోగా ఇవాల్యుయేట్ చేసిన తర్వాత అవసరమైన ఎక్స్రే ఫోటోలు అవన్నీ తీసిన తర్వాత ఆ రిపోర్ట్స్ని బట్టి, బ్లడ్ టెస్ట్లను బట్టి, మీ జనరల్ కండిషన్ బట్టి, మీ సూటబిలిటీని బట్టి, మీ ఆక్యుపేషన్ మీరు ఏమైతే పని చేస్తున్నారో దాన్ని బట్టి మీకు ఏ విధంగా మీరు బెస్ట్ మీ పనులు మీరు చేసుకోగలుగుతారు అన్న ఆపరేషన్ మేము గుర్తించి దాన్ని మీకు మీ రెస్పాన్సిబిలిటీ తీసుకునే పెద్దవాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు ఆన్ the స్పాటే మాకు కన్సెంట్ ఇవ్వడం ఇచ్చే అవసరం లేదు. మీరు మేము చెప్పిన ఇన్ఫర్మేషన్ని మీ ఇంటికి వెళ్ళి మీ కుటుంబ సభ్యులతో కూర్చుని ఆలోచన చేసుకుని ఫలానా ఆపరేషన్ చేయించుకోవడం వల్ల ఇంత లాభం ఉన్నది, ఇంత రిస్క్ ఉన్నది అని మీరు డిస్కస్ చేసుకుని కనుక అంగీకారం అయ్యి ఈ మా ఉస్మానియా హాస్పిటల్కి వస్తే కనుక మీకు మిమ్మల్ని అడ్మిట్ చేసి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆపరేషన్ చేస్తాము. మీకు ఆరోగ్యశ్రీ కార్డు లాంటిది ఏమైనా ఉంటే కనుక ఇంకా మీకు లాభం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని రీకన్స్ట్రక్టివ్ ఆపరేషన్స్కి మన స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలా సహాయం చేస్తున్నారు. ఇది ఎస్పెషల్లీ మీకు ఇట్లా ఫింగర్స్ ఇబ్బంది వచ్చింది మీకు, ఆ తర్వాత మీకు ఫింగర్స్ మేము మీకు ఫంక్షనల్గా చేయాలనుకుంటున్నాము అన్న పరిస్థితులలో డీటెయిల్ డిస్కషన్స్ అయిన తర్వాత మీరు సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే మీరు ఆపరేషన్కి అంగీకారం తెలిపి ఆపరేషన్ చేయించుకోవాలి. కాబట్టి మీరు వీలును చూసుకుని ఏ వర్కింగ్ డే అయినా సరే ఉదయం తొమ్మిది గంటల వరకు మీరు మా ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్కి రాగలిగితే హైదరాబాద్లో ఉన్న అతి తక్కువ సీనియర్ డాక్టర్లు కూడా ఉస్మానియాలో ఉన్నారు. మీకు ఒక team of plastic surgery doctors ఉన్నారు, మంచి అనెస్థీషియా టీమ్ డాక్టర్స్ ఉన్నారు, మంచి ఆపరేషన్ థియేటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మీరంతా వచ్చి మీకు అందుబాటులో ఉన్న ఈ సౌకర్యాలను వాడుకోవాల్సిందిగా మేము మీకు సలహా ఇస్తున్నాము.